Welcome kuska biryani. మా ఊర్లో kuska అంటే ఏంటో తెలుసా? ముక్కలుంటే బిర్యానీ అని, ముక్క లేకుంటే kuska అని. ఇదైతే నేను చెప్పింది కాదులేండి. ఒకరోజు kuska పార్సిల్ ఇంటికి తీసుకొస్తే అందులో కనిపించి కనిపించని చిన్న చికెన్ ముక్క నా కంట పడింది. అప్పుడు అర్థమైంది ముక్కలేసి బిర్యానీ అని, ముక్క లేకుండా kuska అని అమ్మేస్తున్నారని. సరే సరే, మా ఊరి kuska పక్కనెట్టి మన స్టైల్లో సింపుల్గా kuska చూద్దాం చలో. దానికోసం ముందుగా కావాల్సినంత రైస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, లేదా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇవాళ అయితే మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద గ్లాస్ రైస్తో రెసిపీ చూద్దాం. ఈ రైస్ అయితే ఏదో తినాలి కాబట్టి తినాలని లిమిట్గా తినే వాళ్ళైతే ఓ ఇద్దరికైతే సరిపోతుంది. తీసుకున్న రైస్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. చూడండి, ఇలా ప్రతిరోజు మనం రైస్ కడిగిన నీళ్ళని సింకులో వేసి వేస్ట్ చేయకుండా మన ఇంటి ముందు ఉన్న చెట్లకు వేసుకుంటే ఎరువుగా పనిచేస్తుంది. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిబెట్టుకున్న రైస్లోకి నీళ్లు వేసి ఒక ముప్పై నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఈ రైస్ నానేలోపు చిన్న మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. దానికోసం ముందుగా కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ దాకా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లవంగాలు, ఒక చెక్క, ఒక యాలుక వేసుకోవాలి. వీటిని ఒక్క నిమిషం ఆయిల్లో వేయించాలి. ఆ తర్వాత ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక పది దాకా అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అల్లం వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించాలి. ఈ అల్లం వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక ఒక మూడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో వేసిన పచ్చిమిర్చిని అలాగే వేయకుండా తుంచి వేసుకోవాలి. ఈ రెసిపీలోనే కాదు, ఎలాంటి పచ్చళ్ళలోకైనా ఎలాంటి రెసిపీస్లోకైనా ఆయిల్లో పచ్చిమిర్చి వేయించాలి అనుకుంటే ఖచ్చితంగా పచ్చిమిరపకాయల్ని కట్ చేసే వేయించుకోవాలి. లేదంటే చూడండి ఈ విధంగా పేలి ఆయిల్ మన మీద అయితే పడుతుంది. వేసిన ఉల్లిపాయలు కూడా ఈ విధంగా లైట్గా రంగు మారేంత వరకు వేయించుకున్నాక ఆ తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమోటాను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెష్గా కొత్తిమీర, పుదీనా, కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఈ టమోటాలు, కొత్తిమీర, పుదీనా బాగా వేగి మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టి మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఈ టమోటాలు మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే మెత్తగా మగ్గిపోతాయి. చూడండి, ఈ విధంగా టమోటాలు బాగా మెత్తగా మగ్గిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నీళ్లు వేయకుండా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వేయించిన పదార్థాలన్నీ నేను తీసుకున్న రైస్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ రైస్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ మసాలాలు వేయించుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఆ తర్వాత కుక్కర్ పెట్టి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇందాక అల్లం వెల్లుల్లి ముక్కలు వేయించడానికి ఆయిల్ వేసుకున్నట్టయితే ఇక్కడ నెయ్యి వేసుకోవచ్చు, అక్కడ ఆయిల్ వేసుకున్నట్టయితే ఇక్కడ నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి అనేది ఆప్షన్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, లవంగాలు, ఇంకా ఏముంటే అవన్నీ బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసుకోవచ్చు.
ఇవి ఆయిల్లో ఒక నిమిషం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉల్లిపాయల్ని లైట్గా రంగు మారేంత వరకు ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయలు లైట్గా రంగు మారి పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఈ టమోటాలను మెత్తగా మగ్గించుకోవాలి. ఇందాక మసాలా వేయించుకున్నప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. చూడండి, టమోటాలు ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో ఈ మసాలా పేస్ట్ని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేసిన మసాలా వేగి ఆయిల్ ఈ విధంగా బాగా పైకి తేలిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. పసుపుతో పాటు రుచికి సరిపడా మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఆల్రెడీ మసాలా పేస్ట్లో పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఇక్కడ కారం అనేది చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వేసిన పసుపు మిర్చి పౌడర్ కూడా వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో వేయించాలి. కొందరు రైస్ పొడి పొడిలాడడానికి ఈ స్టేజ్లో రైస్ వేసి ఒక రెండు నిమిషాలు వేస్తారు కదా, అలా ఇష్టమైతే ఇక్కడ వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోవచ్చు. అలా వేయించుకొని చేసుకున్న రైస్ అయితే నాకు ఏమాత్రము నచ్చదు. ఇలా చేసుకున్నా కూడా సరిపడా నీళ్లు వేసి ట్రై చేస్తే ఈ రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఒక కప్పు రైస్కి గాను రెండు కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇక్కడ గ్రేవీలో వాటర్ ఏం లేదు కాబట్టి ఒకటికి రెండు చొప్పున నీళ్ళు వేసుకోవాలి. గ్రేవీలో వాటర్ ఉంటే మాత్రం ఆ వాటర్ని మైనస్ చేసి ఇక్కడ నీళ్ళు వేసుకోవాల్సి ఉంటుంది. తగినన్ని నీళ్లు వేశాక ఇందాక నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. ఈ రైస్లో ఏమాత్రము నీళ్లు లేకుండా వంపేసుకోవాలి. రైస్ వేశాక ఎక్కువ కలపకుండా ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ అంటే రెండే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక్కడ గుర్తుంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ అంటే రెండే విజిల్స్. రెండు విజిల్స్ రాగానే అలాగే వదిలేసి ఒక పదహైదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పొడి పొడిలాడే kuska అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన ఈ కుష్కాని పైనున్న మసాలాను కిందకి, కిందున్న రైస్ని ఒకసారి అలా ఇలా కలిపి, ఈ వేడి మీద అయితే ఎక్కువ కలపకూడదు, ముద్ద అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి పెరుగు పచ్చడితో కానీ, వంకాయ కర్రీతో కానీ, ఆలు కర్రీతో కానీ, చికెన్ కర్రీతో కానీ, ఇలా ఏ మసాలా కర్రీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. గోంగూరతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.